హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం goruchikkudu ఎగ్తో Curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా chikkudukayal తీసుకొని శుభ్రంగా కడిగి సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ సన్న ముక్కలన్నింటినీ ఒక గిన్నెలో తీసుకొని అందులో 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసి పొయ్యి మీద పెట్టుకొని హాఫ్ బాయిల్ చేసుకోవాలి. ఇందులో కావలసినవి 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, పోపు దినుసులు, ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు బాయిల్ చేసుకున్న చిక్కుడుకాయల్లో నుంచి వేస్ట్ వాటర్ తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెనం పెట్టి అందులో 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో పోపు దినుసులు యాడ్ చేయాలి. పోపు దినుసులు ఇలా చిటపటలాడేటప్పుడు అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని కూడా కొంచెం సేపు ఫ్రై చేయాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి తీసుకొని వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి వేసిన తర్వాత అందులో కొంచెం ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇందులో మనం ముందుగా రెడీ చేసుకున్న అల్లం చిన్నుల్లి పేస్టు 1 స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం చిన్నుల్లిపాయ పేస్టుని బాగా కలుపుకొని అది కొంచెం ఫ్రై అయ్యేదాకా వేగనివ్వాలి. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ చిక్కుడుకాయల్ని ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుతూ ఉండాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు వీటిని అడుగు మాడకుండా కొంచెం కలుపుకోవాలి. తర్వాత ఇందులో తగినంత ఉప్పు, ఒక 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. ఈ కారం వేసిన తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి ఒక 4 ఎగ్స్ తీసుకొని బ్రేక్ చేసుకొని ఆ ఎగ్స్ని కదలకుండా ఫ్రై అయ్యేలా చూడాలి.
ఇలా మొత్తం ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఎగ్స్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన మిశ్రమాన్ని బాగా కలుపుకొని మొత్తం కలిసేలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేయాలి. దీనిని బాగా కలిపిన తర్వాత ఉప్పు సరిపోకపోతే చూసుకొని కొంచెం యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి మనం ముందుగా రెడీ చేసుకున్న పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేయాలి. ఇప్పుడు టేస్టీగా ఉండే chikkudukaya గుడ్డు Curry రెడీ అయింది.